Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్య ప్రకటన అయితే చేశారండి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు. సో రైతులకు సంబంధించి ఇచ్చినటువంటి ఆ కీలక అప్డేట్ ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో భాగంగా హామీ ఇవ్వడం జరిగిందండి. అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలో కూడా ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు మే మొదటి వారంలో కూడా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారండి. సో మే మొదటి వారంలో డబ్బులు విడుదల చేయాలి అంటే కనుక అప్లికేషన్స్ అనేది విడుదల చేయాల్సి ఉంటుంది. సో మనకు ఈ ఏప్రిల్ పదిహేనవ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించబోతున్నారండి. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకు ఏ తేదీన అప్లికేషన్ విడుదల చేస్తారు, ఏ తేదీ నుంచి అర్హులను గుర్తిస్తారు, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చని పూర్తి డీటెయిల్స్ అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కనుక మనకు అర్హులైన వారిని ఎంపిక చేసి అర్హుల ఎంపిక ప్రక్రియను ప్రారంభించబోతున్నారు. సో మనకి ఇది మే మొదటి వారంలో అయితే విడుదల చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్పారండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. అలాగే కేంద్ర ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మూడు వేల ఒక వంద కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. సో మనకు ఇటీవల అసెంబ్లీలో మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం. రైతులకు గతంలో సీసీఆర్ కార్డులు ఉండేవి. మరి ఈ సీసీఆర్ కార్డుల వల్ల రైతులకు ఇబ్బంది అయ్యింది, వారికి డబ్బులు ఇవ్వలేకపోయాం. ఇప్పుడు సీసీఆర్ కార్డులతో పని లేకుండా రైతులకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు మేము సిద్ధమయ్యామని చెప్పడం జరిగింది. మిగిలిన రైతులకు అంటే భూమి ఉన్న రైతులకు విడతల వారీగా డబ్బులు వస్తే ఇక్కడ కౌలు రైతులకు ఒకేసారి ఇరవై వేల రూపాయలు వర్తిస్తాయి, అందించడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వం నిర్ణయించింది. మరి కొత్త రైతులు ఎవరైనా ఉన్నారో వారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి pm kisan సమ్మాన్ నిధుల సాయాన్ని ఇరవై వేల రూపాయలు పొందాలి అంటే మీరు ఏం చేయాలి అంటే పదిహేనవ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి. కొత్త పట్టాదారు పాసు పుస్తకాలు పొందినవారు, ఈకేవైసీ చేసుకొని వారు, ఎన్పిసిఐ లింక్ చేసుకొని వారు, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నవారు ఇవి చేసుకోవాలి. గతంలో rythu barosa, pm Kisan సమ్మాన్ నిధులు పొందుతున్న వారైతే eKYC, N P C I link, bank account problem, I F S C code problem ఏదైనా ఉంటే పదిహేనవ తేదీ పైన సరి చేసుకోవచ్చు.
Rythu Bharosa కేంద్రాల ద్వారా ఈ యొక్క ప్రక్రియ చేసుకోవాలి. అంతేకాకుండా మనకు ఎవరైతే కొత్త రైతులు ఉన్నారో పట్టాదారు పాసు పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox Annadata Sukhibhava పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు pm kisan Samman Nidhi పథకం, అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు వస్తాయి. ఇందులో తొలి విడతగా మనకు ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అందులో మనకు ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, అలాగే రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మొత్తం దాదాపుగా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. సో ఖచ్చితంగా మనం ఈ మూడు కలిగి ఉంటేనే మీ యొక్క ఖాతాల్లో ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతాయి. ఏం చేసుకోవాలి అంటే కనుక ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకొని ఉండాలి. అలాగే ఈ క్రోప్లో నమోదు చేసుకోవాలి. అలాగే రైతు గుర్తింపు కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ మూడు కలిగి ఉంటేనే మీ ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. సో మనకు ప్రతి ఒక్క రైతుకి కూడా మే నెల మొదటి వారంలోనే ఈ డబ్బులు విడుదల చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. సో మనకు మే నెల మొదటి వారంలో విడుదల చేస్తే గనక మనకు ఏప్రిల్ పదిహేనవ తారీఖు జరుగుతున్నటువంటి క్యాబినెట్ మీటింగ్లో అయితే మనకు చెప్పడం జరుగుతుంది ఏ తేదీన అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు అని. అప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకి అలాగే పాత వాళ్ళకి కూడా అప్లై చేసుకునేదానికి వీలు కల్పించే అవకాశం ఉంటుంది. సో ఇదండి మనకు రైతులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.